ఏమైనా సముద్రాలు పుట్టినాయా?
అవును.
ఎన్నేళ్ల నుంచి?
ఎప్పటినుంచో.
పోనీ దేశంలో సముద్ర తీర ప్రాంతాలే కదా డెవలప్ అయింది.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్ర కానీ, చెన్నై కానీ, గుజరాత్, అహ్మదాబాద్ కానీ, ఇదే గుజరాత్ కానీ, ఇవన్నీ దేని మీద డెవలప్ అయినాయి?
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆర్థిక స్తోమత ఎందుకు పెరిగింది? అక్కడ సముద్ర ఆధారిత వ్యాపార వాణిజ్యాల పెరుగుదల, దాని ఆధారిత పరిశ్రమ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ మనం ఇక్కడ ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
ఎందుకని ఇన్నేళ్ల నుంచి చేయలేదు? ఇంతకాలం చెయ్యింది నలభై మూడేళ్లలో అట్లాంటి ప్లానింగ్ చేయలే మనం. ఓన్లీ హైదరాబాద్కి లక్షల కోట్లు తీసుకెళ్ళిపోసాం.
హ్మ్.
లక్షల కోట్లు లక్షల కోట్లు హైదరాబాద్కి పోస్తే తర్వాత మనల్ని పోయి మీ ఊళ్ళో బతకండిరా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అమరావతి ఒక అద్భుతం జరుగుతుంది. అట్లాగే ఇవన్నీ రెండు వేల నలభై ఏడుకి నువ్వు బాగుపడితే నా పేరు చెప్పుకో,
హ్మ్. హ్మ్.
బాగుపడకపోతే మధ్యలో వచ్చిన వాళ్ళ why failure అను.
హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరిది ఒకటే ఫార్ములా తేడా. చంద్రబాబు నాయుడు రేపు నీ భవిష్యత్, నువ్వు ఇవాళ బాగుపడ్డావంటే మీ నాన్న హయాంలో నేను ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల వ్యక్తిగతంగా ఆయన వల్ల లబ్ధి ఏది ఉండదు,
హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా మనకేమీ ఉండదు.
హ్మ్.
మనం వెళ్ళి కార్పొరేట్ కాలేజీలో చదివి ఆ పైన కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే నేను తీసుకున్న నిర్ణయాల వల్లే నువ్వు బాగుపడ్డావు అనేది కన్విన్స్ చేయడానికి ఒక టీం ఉంటుంది.
హ్మ్. అవును.
ఆయన అసలు మహానుభావుడు, ఆయన ఆ నిర్ణయం తీసుకోకపోతే నువ్వు ఎట్ట బతుకుతావు? అంతేగాని పక్కన ఉన్న తమిళనాడు లేకపోతే మహారాష్ట్రలోనో లేకపోతే అమెరికాలోనో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
అవును.
ఇంకోటి, దీనివల్ల డబ్బున్నోడు మాత్రమే అక్కడ దాకా వెళ్ళగలిగే, డబ్బు లేనోడు పరిస్థితి ఏంటని ఎవడు ఆలోచించాడు?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.